ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్మిస్తున్న కమ్మ భవన్ భూమి పూజకు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ముఖ్య అతిథిగా హాజరై టెంకాయ కొట్టి శుభాకాంక్షలు తెలిపారు. కమ్మ భవన్ ద్వారా కమ్మ కులానికే కాకుండా అన్ని కులాల్లోని పేద వర్గాలకు సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు. స్థలదాత చిటిపోతు వెంకటేశ్వర్లు, అధ్యక్ష కార్యదర్శులు మండవ మురళీకృష్ణ, అలా హనుమంతరావు తదితరులకు శుభాకాంక్షలు తెలిపారు. సంఘాలు ఎన్ని ఉన్నా ఐకమత్యంతో సమాజానికి సేవ చేయడంలో ముందుండాలని అన్నారు. ఇంతటి మంచి కార్యక్రమానికి కమ్మవారి సేవా సంఘం ముందుకు రావడం అభినందనీయమన్నారు. అధ్యక్షులు మండవ మురళీకృష్ణ మాట్లాడుతూ కమ్మ భవన్ నిర్మాణ భూమి పూజకి హాజరైన దామచర్ల జనార్దన్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ సీతారామయ్య, గౌరవ సలహాదారులు క్విస్ విద్యా సంస్థల చైర్మన్ నిడమారు నాగేశ్వరరావు, హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, నాగబోయిన భాస్కర్రావు, కన్వీనర్ కాట్రగడ్డ రఘుపతిరావు, ఉపాధ్యక్షులు అబ్బూరి నవీన్ కుమార్ మరియు సభ్యులు, సంఘీయులు తదితరులు పాల్గొన్నారు.
సురేశం స్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి ఉద్యాన గమ్యం వందే విష్ణుం భవభయ హరం సర్వ లోకైక నాదం. శ్రీరామ రామ రామ రామేతి మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబ.
సంచలిత విశ్వనర చిరునామ జయ చరిత రాసిన జాతి జై కమ్మ చేయూత తొలి నీతి నీ జన్మ జయ నూటికొకడివి నీవు రావు కమ్మ కోటి కలలకు నీడరా నీ జన్మ జయ ఎవరు చెరపగలేరు నీ కీర్తి, ఎవరందుకోగలరు నీ స్ఫూర్తి. విశ్వమున విఖ్యాత తెగువ నీదేరా, పేద భూమికి వేరు నీవేర నీవేర. కమ్మా జయ కమ్మా, కమ్మా జయ కమ్మా. ఖడ్గధారల కదన గాథల్లో నీవే, కళాజ్యోతుల కవన సీమల్లో నీవే, కొత్త దారులు వెతుకు నిత్య దక్షత నీవే, కలలు నిజముగా మార్చే కార్యదీక్ష నీవే. కాకతీయుల వైభవం నీ క్షేత్రం, నాగార్జున సాగరం నీ దాంతం. కమ్మా జయ హో కమ్మా, కమ్మా జయ హో కమ్మా. నీ అడుగు మోపిన చోట బంగారు పంట, అడిగితే లేదన్న మాట రాదంట. విషయ జ్ఞానమే నీ ఆయుధం అంట, కనుక నీకే గెలుపు కైవారమంట. కాయరచన కౌశలం నీ క్షేత్ర, నాలుగు చెరగుల నమ్మకం నీ నేతృత్వం. కమ్మా జయ హో కమ్మా, కమ్మా జయ హో కమ్మా. చేయి చేయి కలిపి నడిచేటి గుణము, తరతరాలుగా నీ ప్రగతి కథ మూలము, తెలుసుకొని చాటరాది.
ఈరోజు ఒంగోలులో కమ్మ భవన్ ఆఫీస్ని ఈరోజు గుణార్థం చేశారు.
సీనన్న కొద్దిగా వెనక్కున్నానా?
దీనికి అధ్యక్షులు మురళీ గారు, అదేవిధంగా సెక్రటరీ హనుమంతరావు గారు, వీళ్ళందరూ కూడా కలిసి అందరూ కూడా ఈరోజు ఇక్కడ భూమి పూజ చేసుకోవటం, ఒక ఆఫీస్ కట్టుకోవటం, ఒక ఒక మంచి ఆలోచనతోటి వీళ్ళందరూ కూడా ముందుకెళ్తూ ఉన్నారు.
సీనన్న కొద్దిగా వెనక్కున్నా, తలకాయ వస్తుంది.
ఎందుకంటే ఈరోజు బాయ్స్ హాస్టల్ అని, గర్ల్స్ హాస్టల్ అని కొంత పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం కాంట్రిబ్యూట్ చేయటం, అదేవిధంగా మిగతా క్యాస్ట్లు కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అన్ని క్యాస్ట్లు కూడా కలుపుకోవటం, అందరికీ ఉపయోగపడే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు అందరు కలిసి కూర్చోవటానికి అని చెప్పి ఈరోజు ఆఫీస్ ఇక్కడ ప్రారంభించారు. తప్పకుండా ఇది మంచి జరగాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా రేపు ఇరవై రెండు కూడా ఇంకోటి పెట్టారు, దాన్ని కూడా అంతా కలిసి చేయాలనేదే నా ఉద్దేశం. అందరిని కూడా కలిపి ఒకసారి కూర్చొని మాట్లాడతాను. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సర్వీస్ చేయాలనేటప్పుడు అందరం కూడా కలిసి చేసినప్పుడు ఏమవుద్దంటే పది మందికి ఇంకా ఎక్కువ మందికి చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళని కూడా కూర్చోబెట్టేసి మాట్లాడి అంతా ఒకటిగా చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. కాబట్టి ఏదైనా ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రారంభించారు. తప్పకుండా కూడా దానికి ఈ ల్యాండ్ డోనర్ కూడా మన చిరుపతి వెంకటేశ్వర్లు గారు, ఆయన కూడా ఇక్కడ ఉండే రేట్ ఎట్లా ఉంది, పరిస్థితులు ఏందో కూడా అందరికీ కూడా తెలిసిన విషయం. అలాంటిది ఏదో విధంగా పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఆయన కూడా ఒక కాస్ట్లీ సైట్ని ఇక్కడ డొనేట్ చేయటం, దాన్ని అందరూ కూడా కలిసి ఈరోజు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసుకోవటం చాలా సంతోషం. తప్పకుండా కూడా ప్రభుత్వం తరపున కూడా మా సహాయం ఏదైనా ఉన్నా కూడా తప్పకుండా నా పూర్తి సహకారం ఇప్పుడు ఉంటుంది. పది మందికి బాగుండాలని కోరుకునే ఉద్దేశంతో ఈరోజు ఎప్పుడు కూడా మనం కూడా అదేవిధంగా వాళ్ళని ఎంకరేజ్ చేసే ఆలోచనలో ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇది ఈరోజు ఈ భూమి పూజ చేసిన అందరికి కూడా చాలామంది వచ్చారు, పెద్దలందరూ వచ్చారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియ అది వచ్చేసి మంది, అదేవిధంగా ఉమ్మడి జిల్లా, అటు గుంటూరు జిల్లా కలిపి నలభై ఎనిమిది డీసీలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈరోజు అది కూడా మీటింగ్ పెట్టాము. డీసీలు అందరూ కలిసి చైర్మన్ని, వైస్ చైర్మన్ ఎన్నుకోవాలి. మన జిల్లాకు వచ్చేక పద్దెనిమిది ఉన్నాయి, అంటే మంది ఒక పది ఉన్నాయి, బాపట్లకు వచ్చేక ఎనిమిది ఉన్నాయి, అదేవిధంగా అటు సైడ్ వచ్చే లోపలికి ఒక ముప్పై ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రతిసారి కూడా చైర్మన్ గుంటూరు జిల్లాకి వెళ్తుంది కాబట్టి ఈసారి ఎట్లయినా మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి కూడా దాని మీదే మీటింగ్ పెట్టాం. గుంటూరు ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా వస్తూ ఉన్నారు విజయవాడకి. మేము కూడా విజయవాడ వెళ్తే దాంట్లో ఎట్లా చేయాలనేది ఒకసారి డెసిషన్ తీసుకొని ఎవరనేది చైర్మన్ కూడా మాట్లాడుకొని ఒకసారి సీఎం గారిని కూడా కలిసి అవన్నీ చెప్పడానికి ఈరోజు ఆ మీటింగ్ కూడా ఏర్పాటు చేశాం. కాబట్టి డీసీలుగా గెలిచిన వాళ్ళు, అదేవిధంగా మెంబర్లుగా గెలిచిన వాళ్ళకందరికీ కూడా <clears throat> మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా నీటి సంఘాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతులకు కానీ తాగునీరు కానీ ఇవన్నిటికి కూడా వాళ్ళ పాత్ర వాళ్ళు పోషించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఏకగ్రీవంగా ఈరోజు ఎక్కువ పర్సెంట్ కూడా ఎవరు వాళ్ళు అటు సైడ్ వాళ్ళు రాకుండా ఏకగ్రీవంగా ఎన్నుకోవటం కూడా జరగటం జరిగింది. కాబట్టి అది ఒక మంచి వాతావరణం కాబట్టి ప్రతి ఒక్కరు గెలిచిన వాళ్ళు కూడా వాళ్ళ బాధ్యతలుగా వాళ్ళు పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
కళింగ కర్ణాటక తమిళ సీమల గరిమ జయ హో త్రైలోక్య సంచలిత విశ్వనర చిరునామ జయ హో చరిత రాసిన జాతి జై కమ్మ చేయూత తొలి నీతి నీ జన్మ జయ హో నూటికొకడివి నీవు రావు కమ్మ కోటి కలలకు నీడరా నీ జన్మ జయ హో ఎవరు చెరపగలేరు నీ కీర్తి, ఎవరందుకోగలరు నీ స్ఫూర్తి. విశ్వమున విఖ్యాత తెగువ నీదేరా, పేద భూమికి వేరు నీవేర నీవేర జయ హో.
First of all we should thank Chidipothu Venkateswara గారు. అందరూ కమ్మ సంఘానికి సంబంధించిన ప్రతి ఒక్కరు సభ్యులందరూ అందరూ ఫస్ట్ చిడిపోతు వెంకటేశ్వర గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన దాతగా I mean ఇరవై ఐదు గదుల ల్యాండ్ కోటి రూపాయలు ఖరీదు చేసే ల్యాండ్ ఉచితంగా ఇచ్చినందుకు, అది బ్రహ్మాండమైన సెంటర్, విఐపి రోడ్ నుంచి నేరుగా మన రాజీవ్ నగర్లోకి వస్తే కమ్మని వాతావరణంలో ఇటువంటి ల్యాండ్ దొరకడం నిజంగా సంతోషించదగ్గ విషయం. దానికి మన కమ్మవారి సేవా సంఘం తరఫున మండవ మురళి గారు, అట్లానే బాసరావు గారు, వెంకట్రావు గారు, రవికుమార్ గారు, అందరూ ప్రతి ఒక్కరు సభ్యులు పేరు పేరున అందరికీ ఇమ్మీడియట్లీగా వారు ఇచ్చిందే తడువుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, అలానే ఇమీడియట్లీగా దాన్ని ప్లాన్ అప్రూవల్కి వెళ్ళటం, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే ఫాస్ట్ కంటిన్యూ చేస్తూ తొందరగా బిల్డింగ్ కట్టుకొని తొందరగా మన సభ్యులకి అందుబాటులోకి భవన్ రావాలని కోరుకుంటా ఉన్నాను. అట్లానే బా బాలబాలికల కంటే మెయిన్గా బాలురికి హాస్టల్ కట్టాలని ఒక ఆలోచన ఉంది అందరికీ, సభ్యులందరికీ. సో అది కూడా త్వరితగతిన రూపు చెందాలని కోరుకుంటా ఉన్నాను. అట్లా అందరికీ thanks. అట్లా చిడిపోతు వెంకటేశ్వర గారు.
కమ్మ సేవ సమాఖ్య ఆధ్వర్యంలో భూమి పూజ జరిగింది. మంచి ఆఫీస్ కట్టబోతా ఉన్నారు. దీన్ని ముఖ్యంగా ఈ స్థలదాత చిడిపోతు వెంకటేశ్వర గారికి మా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మండా మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆ టీం మెంబర్లు అందరూ కూడా రాబోయే రోజుల్లో మంచి భవన నిర్మాణం జరిగి దీని ద్వారా సమాజంలో నిరుపేదలకి, కష్టాలు ఉన్న వాళ్ళందరికీ సర్వీస్ చేయాలనే యాక్టివిటీస్లో ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. కాబట్టి వాళ్ళకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే నా మా నుంచి ఏ సహకారం కావాలన్నా ఖచ్చితంగా సహాయం చేస్తామని, దానికి కావాల్సిన అన్ని సహాయ సహకారాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇక్కడ కమ్మ భవన్ అంటే కమ్మ సేవా సంఘానికి ఒక ఆఫీస్ కావాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ రోజున శంకుస్థాపన చేసుకున్నటువంటి కార్యక్రమం జరుగుతుంది. దీనికి వచ్చినటువంటి ముఖ్యంగా మెంబర్స్కి, అతిథులకి అందరికీ కూడా నమస్కారం. అలాగే ఇప్పుడు డాక్టర్ గారు మిగిలిన వక్తలు చెప్పినట్లు ముఖ్యంగా స్థలదాత వెంకటేశ్వర్లు గారు, చిడిపోతు వెంకటేశ్వర్లు గారు మరి కోటి రూపాయలు విలువైనటువంటి ఒక స్థలాన్ని ఉచితంగా ఇచ్చారంటే చాలా పెద్ద డొనేషన్ కింద లెక్క ఇది. వారికి మనం అందరం కూడా కమ్మ సంఘ సేవా సంఘం తరఫున రుణపడి ఉన్నాము. వారికి అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని నడపడానికి మన మురళి గారు, మిగిలిన పెద్దలంతా ఉన్నారు. సరే, స్టార్ట్ చేయడమే కాదు, దీన్ని త్వరలో కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఇది ఒక మంచి కార్యక్రమం. అట్లాగే ఈ కార్యక్రమం ఇంతటితోనే ఆగదు. వారి మైండ్స్లో ఇప్పుడు ఉన్నటువంటి మెంబర్స్లో ఇంకా చాలా చాలా కార్యక్రమాలు చేయాలనేటువంటి కూడా ఒక ఆలోచన ఉంది. వాళ్ళ ఆలోచనలకి అందరి సహకారం అందించినప్పుడే ఇవన్నీ కూడా సక్రమంగా స్టార్ట్ అవుతాయి. అది పద్ధతిగా నడిచేటువంటి ప పరిస్థితిని కూడా మనం చేసుకోవాలి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా ఒకటి స్టార్ట్ చేసినప్పుడు దానికి కొన్ని నియమ నిబంధనలు, చక్కగా పెద్దల సహకారము, పెద్దల ప్రమేయంతో కొంత డిస్కషన్స్ అది చేసుకుంటూ నడిపితే ఎవరికి ఎక్కడ ఇబ్బందులు రాకుండా చిరకాలం ఆ సంఘం కంటిన్యూ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా మనం గమనించుకోవాల్సినటువంటి. ఏదేమైనా ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికాము. సో ఇది బాగా కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేయాలని. ఎందుకంటే ఇది విద్య, వైద్యం ఇలాంటి ఇప్పుడు చాలామంది ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడే మాటల్లో నేను విన్నాను, అమ్మాయిలకి లేదా అబ్బాయిలకి కొన్ని హాస్టల్స్ కట్టాలని. అలాగే విద్యాపరంగా అంటే మేము విద్యా సంస్థలకు సంబంధించిన వాళ్ళం కాబట్టి వాటికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఈ సంఘం ద్వారా జరిగేటువంటివి జరగాలి. అవి కూడా విద్యావేత్తలు ఉన్నారు, ఈవెన్ మన రవి గారు కానీ వీళ్ళు కానీ అందరితో సహకరిస్తే వాళ్ళకి వాళ్ళ తరఫున లేకపోతే వాళ్ళ విద్యార్థి లోకానికి మనం చేస్తే బాగుంటుంది అనేటువంటిది కూడా మనం కొన్ని ఆలోచన చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ.
శుభోదయం అండి. ఈరోజు లో మన చిడిపోతు పెద్దలు గౌరవనీయులు చిడిపోతు వెంకటేశ్వర్లు గారు మన కమ్మ సంఘానికి స్థలం డొనేట్ చేశారు. దాన్ని మనకి డొనేట్ చేస్తాం కదా, ఎమ్మటే రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోయింది. ఇది వెంటనే మంచి రోజులు చూసి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. మనం ఏ కార్యక్రమం చేయాలన్నా ముందు మనకంటూ ఒక ఆఫీస్ ఉండాలి. ఆఫీసులో ఉంటేనే మనం ఎక్కడి నుంచి అందరూ ఒక గెట్ టుగెదర్ లాగా ఇక్కడ కూర్చొని ఏ కార్యక్రమాన్ని చేయటానికి ఉంటుందని చెప్పి ముందు ఆఫీసు ప్రారంభించడం జరిగింది. ఇది నాలుగు నెలల్లో దాతల సహకారంతో ముందుకు తీసుకెళ్తాం. చాలా మంచి పరిమాణంగా భావిస్తున్నాం. దీనికి సహకరించిన మా కమ్మ సంఘం పెద్దలకు, అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలు నాగేశ్వరరావు గారికి, కృష్ణ నాగేశ్వరరావు గారికి, అలాగే హర్షిని రవి గారికి, అలాగే డాక్టర్ మా గౌరవ అధ్యక్షులు డాక్టర్ సీతారామయ్య గారికి, మరీ ముఖ్యంగా చిడిపోతు వెంకటేశ్వర్లకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీనికి ప్రకాశం జిల్లా ఉన్న కమ్మ సంఘం పెద్దలు, అలాగే ప్రకాశం జిల్లా బయట ఉన్న ఎన్ఆర్ఐలు దీన్ని మాకు సహకరించి మమ్మల్ని నడిపించవలసిందిగా.
జిల్లాలో ఉన్నటువంటి కమ్మ సోదర సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు కమ్మ భవన్ భూమి పూజ కార్యక్రమం ఈరోజు రాజీవ్ నగర్ ఎక్స్టెన్షన్లో చేయటం జరిగింది. దీనికి గౌరవనీయులు శ్రీ చిడిపోతు వెంకటేశ్వర్లు గారు ఈ స్థలాన్ని డొనేట్ చేసి రిజిస్ట్రేషన్ కూడా చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని, ఈ నిర్మాణాన్ని త్వరలో పూర్తి చేయాలని చెప్పి దీనికి మన కమ్మ సోదరి సోదరులందరూ కూడా, తర్వాత దాతలంతా కూడా మాకు సహకరించి ఈ నిర్మాణానికి త్వరలో పూర్తి చేసే విధంగా అందరూ కూడా మాకు సహకరించి డొనేషన్స్ ఇవ్వాల్సిందిగా కూడా మేము అందరికీ కూడా ఈ ఈ కార్యక్రమం ద్వారా అందరికీ కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదటగా దాదాపుగా ఇక్కడ కమ్మ సంఘాలు స్థాపించి ఇరవై సంవత్సరాలైనా కూడా ఇంతవరకు ఒక కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకోలేకపోయాం. మిగిలిన సంఘాలన్నీ కూడా ముందుకు పోతూ ఉంటే మన సంఘం మాత్రం అలాగే ఉండిపోయింది. ఇకనైనా మనం అందరం సమైక్యంగా ఆలోచించి కార్యక్రమాలు చేపట్టి ఈ కార్యాలయ భవనం కానివ్వండి, లేకపోతే ముందు ముందు ఇంకా సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, బాలికలకి బాలులకి వాళ్ళందరికీ కూడా హాస్టల్ వసతులు కానివ్వండి, లేకపోతే విద్యాపరంగా వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు ఇవ్వటం కానివ్వండి, వీటన్నిటినీ కూడా ఈ కమ్మ సంఘం ద్వారా చేపట్టాలని చెప్పి, దీనికి దాతలందరూ కూడా సహకరించాలని చెప్పి, ఇది దిగ్విజయంగా ముందుకు పోవాలంటే అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు ఈ కమ్మ సోదర సోదరీమణులందరికీ కూడా.
నమస్కారాలు. కమ్మ సంఘానికి నా కమ్మ సంఘం సభ్యులకి అందరికీ నమస్కారాలు. ఇది ఇది హాస్టల్కని కొన్నాను నేను జనరల్గా. తర్వాత ఇది మనోళ్ళు ఎప్పుడైతే కమ్మ సంఘం రిజిస్ట్రేషన్ చేశారో వీళ్ళందరికీ కూడా ఇది ఆఫీస్ అయితే బాగుంటుందని ఆలోచించి ఇట నేను డొనేషన్ చేయటం ఆఫీస్కి అనేది నా ఉద్దేశం. భవిష్యత్తులో దీని నుంచి మనం చాలామందికి ఎడ్యుకేషన్లో ఎక్కువగా హెల్ప్ చేయాలనేది ఆల్రెడీ మేము చేస్తూ ఉన్నాము. దానితోడు ఇంకా కొంతమందితోటి ఇప్పుడు మురళి గారి ఆధ్వర్యం కింద మేము అందరం కలిసి ఇది ముందుకు తీసుకుపోతామని.
మిగతా సంఘాలు నడుస్తూ ఉన్నాయి, కానీ కమ్మవారికి మాత్రం సరైన ఒక వేదిక ఏర్పాటు కాలేదు. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఒక లక్ష్య దిశగా ఒక ఆఫీస్ ఏర్పాటు అవుతుంది. ఇది అన్నిటికీ పునాది కావాలి. అన్ని సంఘాలు ఒక తాటి మీద వచ్చే ప్రయత్నం చేసి అన్ని కలి కలిసికట్టుగా పనిచేస్తే ఎన్నో సమస్యలు పరిష్కారం అవుతాయి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయొచ్చు. అన్నిటికంటే తెలివైన జాతి మనది. ఈ జాతి కూడా మిగతా వాళ్ళు కూడా వాళ్ళ తెలివితేటల్ని, వాళ్ళ టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేసే విధంగా చేసుకునే కార్యక్రమం చేస్తే బాగుంటుంది. కాకపోతే ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఉన్నాయి కానీ ప్రాపర్గా లేవు. అన్నీ ఏకదా ఏకదాటి మీదకి వచ్చేసి ఒక లక్ష్య దిశగా పని చేసుకుంటూ పోతే ఎన్నో నిరుపేదల్ని మన నిరుపేదల్ని మనం ఏదైనా సహాయం చేసిన వాళ్ళు అవుతాము. ఏదేమైనా కానీ ఇది ఈ పునాది మాత్రం మంచి పునాది. అందరికీ కలిసికట్టుగా చేసి ఒక ఏకతాటి మీద ఒక సంఘాలను కలిసికట్టుగా చేసి ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలని తె-
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.